హాయ్ అండి, welcome back to M M Z Abaca ఛానల్కి. సో ఇగో ఇదిగోండి ఇరవై ఎనిమిది ఈరోజు చూద్దాము. ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ సోషల్ చెయ్యండి మేడం అని కామెంట్ పెట్టారు, చేశాను సార్. నూట పద్నాలుగు వీడియోస్ ఉన్నాయి. నూట పద్నాలుగు వీడియోస్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు point to point and practice bits యాభై నుండి వంద వరకు ప్రాక్టీస్ బిట్స్, ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, నూట పద్నాలుగు వీడియోస్ ఉన్నాయి, చూడండి మీరు. రోజు చూసినా మీకు డిఎస్సి వరకు ఖచ్చితంగా మోడల్ స్కూల్స్ వేస్తాడంట. మోడల్ స్కూళ్ళు, గురుకులాలు అండ్ డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే వందకు వంద శాతం అవకాశం ఉంది, ఖచ్చితంగా వేస్తాడు. కాబట్టి దయచేసి ఇది తెలుగు వచ్చేసి థర్డ్ టు టెన్త్ వరకు, థర్డ్ టు టెన్త్ వరకు అవి కూడా ప్రాక్టీస్ బిట్స్తో సహా ఒక్కొక్క ఒక్కొక్క వీడియో ఉంది, చూడండి. ఓకే, ఇంకా రిమైనింగ్ వచ్చేసి ఉంది, ఇంకా రోజు చేయమని చెప్తున్నారు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి మన పిఐకి. నెక్స్ట్ రోజు చేయండి మేడం, ఎక్స్ప్లెయిన్ చేస్తూ కూడా చేయండి మీరు లెసన్ వైజ్గా అంటున్నారు. చేసే ప్రయత్నం చేస్తానండి, మీరు మాత్రం కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఓకే, అండ్ మీ కామెంట్స్ రాస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున గుడ్ మార్నింగ్ చెప్తున్నారు అందరూ. గుడ్ మార్నింగ్ అండి, చెప్పిన వాళ్ళకి చెప్పని వాళ్ళకి ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. అండ్ నా మనసు పూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా పేరు పేరున ప్రతి ఒక్కరికి. ఓకే, మీ ప్రతి ఒక్క కామెంట్ చూస్తున్నాను, పెట్టడానికే టైం లేదు. ఓకే, ముందుగా వలసల అక్రమంగా దేశంలోకి ప్రవేశించిన వారిపై అమెరికా ఉక్కుపాదం. మీరు ఇప్పుడు జాబర్స్ ఉన్నా సరే నైట్ ఖచ్చితంగా పేపర్ చదవాల్సిందే. వక్ఫ్ బోర్డు వక్ఫ్ బిల్లుపై విపక్షాల సవరణకు తిరస్కరణ. చూడండి, అమెరికాలోని టెక్సస్ రాష్ట్రం పోర్ట్ బ్లిస్ సైనిక స్థావరం నుంచి అక్రమ వలసదారుల చేతులు కాళ్లకు బేడీలు వేసి తరలిస్తున్న అధికారులు. రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్తోనే సాధ్యం. నేను ఇవి మొత్తం ఎందుకు చదువుతున్నానంటే ఖచ్చితంగా మీకు ఏమొచ్చిందో అనేది తెలియాలి. పేపర్ కనీసం ఒక్క పేపర్ అన్న మొత్తం చదవాలి, తెలిసి ఉండాలి. తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షా సోమవారం ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం వద్ద పూజలు. ఉత్తరాఖండ్లో అమల్లోకి ఉమ్మడి పౌరస్మృతి. నాలో భారత్ డిఎన్ఏ ఉంది అంతే. భూదాన్ భూమా భూముల ధారాదత్తంపై స్ప స్పందించారా? అమెజాన్కు నూట రెండు కోట్ల బురిడి.
గంగాలో మున్ గంగలో మునకతో దారిద్ర్యం నశిస్తుందా? జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీలో ఖర్గే. సో ఇదిగోండి, గద్దర్కు పద్మశ్రీ పురస్కారం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వబోం. ఆయన వందల మంది భాజపా కార్యకర్తలు పోలీసులను హత్య చేసిన వ్యక్తి. రాష్ట్ర ప్రభుత్వం స్థాయి ఉన్న పేర్లనే సిఫార్సు చేయాలి, కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు. దీని మీద మీ కామెంట్స్ రాయండి. ఏంటి, వందల మంది భాజపా కార్యకర్తలను గద్దర్ హత్య చేశారని, అలాంటి వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యానించారు. సోమవారం భాజపా రాష్ట్ర కార్యాలయంలో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నద్ధ సన్నద్ధతపై జరిగిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. పద్మ పురస్కారాల్లో రాష్ట్రానికి అన్యాయం జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. దీనిపై మీ కామెంట్స్ రాయండి. ఓకే, దీనిపై తప్పకుండా మీ కామెంట్స్ రాస్తే మన అభిప్రాయం ఏంటో తెలుస్తుంది. అండ్ ఎవరికి ఇవ్వద్దు అని అన్నారు, ఎందుకు ఇవ్వద్దు అన్నారు అనే దానిపై క్లారిటీ వస్తుంది. ఓకే, ఆర్టీసీలో ఆర్టీసీలో మోగనున్న సమ్మె సైరన్. పదహారేళ్లలోపు పిల్లలు రాత్రి పదకొండు తర్వాత థియేటర్లక. ఈ అంశంపై నిర్ణయం తీసుకోండి, ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. అప్పటి వరకు వారికి అనుమతించొద్దని స్పష్టీకరణ. సూర్యాపేటలో పరువు హత్య, స్నేహితుడి చెల్లెలితో ఆరు నెలల క్రితం కులాంతర వివాహం వ్యతిరేకించిన ఆమె అన్న కుటుంబం. ఇగో చూస్తే ప్రేమించేస్తారు, చూస్తే ప్రేమించేస్తారు. మిర్చి రైతుకు తెగుళ్ల కాటు. బోర్ కాకుండా మొత్తం చదువుతున్నా, ఎందుకంటే అరే ఇందులో ఎంత కా ఉంది, రాత్రి ఖచ్చితంగా చదవాలా వద్దా అనేది తెలుస్తుంది మీకు. వలసల మొదటి పేజీ. జల్లెడ పడుతున్న యంత్రాంగం యంత్రాంగం గద్దర్కు పద్మశ్రీ పురస్కారం ఎట్టి పత్రి పరిస్థితుల్లో ఇవ్వబోం. పంచాయతీ ఎన్నికలపై త్వరలోనే నిర్ణయం. ఓకే, పంచాయతీ ఎన్నికలపై త్వరలోనే నిర్ణయం. ఇది కూడా కొంచెం ఇది మనకు చాలా కనెక్టెడ్గా ఉంటుంది కదా. ఇంకా ఇవన్నీ ఏం లేవు ఇక్కడ. ఇదిగోండి, ఆర్టీసీలో మోగనున్న సమ్మె. రెండో పేజీలో ఏముంది? స్థానిక ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు పెంచుకుంటే ఆమర నిరాహార దీక్ష కృష్ణయ్య, వక్ఫ్ బిల్లుపై విపక్షాల సవరణకు తిరస్కరణ. అంతే. ఓకే, కొత్త రైళ్లపై కోటి ఆశలు. యాదాద్రికి ఎంఎంటీఎస్ పెండింగ్. నూతన మార్గాల ప్రాజెక్టులకు నిధుల దక్కేనా? వచ్చే నెల పదిహేను కేంద్ర బడ్జెట్. విద్యుత్ సరఫరాపై పర్యవేక్షణకు నోడల్ అధికారులు. మహారాష్ట్ర అభివృద్ధిలో తెలుగువారి పాత్ర గణనీయం.
ఐచితో ద్విపాక్షిక ద్వైపాక్షిక సంబంధాలకు సిద్ధం. ఆసియా క్రీడలకు మంత్రి శ్రీధర్బాబును ఆహ్వానిస్తున్న హీరా హీరా హీరో హిరోహిటో కాండో. చిత్రంలో నరసింహాచార్యులు, అజిత్ రెడ్డి, విష్ణువర్ధన్ విష్ణువర్ధన్ రెడ్డి, సింహాసుగా ఎల్లారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి. షిన్యా. మధ్యాహ్న భోజనం ధరలు యాభై శాతం పెంచండి. జూనియర్ కళాశాలలో పథకాన్ని అమలు చేయాలి. ప్రభుత్వానికి తెలంగాణ విద్యా కమిషన్ సిఫారసు. ఇక్కడ ఏమో ఎవరు సిఎస్ శాంతికుమారి నివేదిక అందజేస్తున్న మురళి. చిత్రంలో వెంకటేష్, జ్యోత్స్న, శివారెడ్డి. భూదాన్ భూముల దత్తంపై స్పందించారా? మున్సిపాలిటీ ఆత్మీయ భరోసాపై నిర్ణయం తీసుకోండి హైకోర్టు. ప్రధాని మోదీ పరీక్ష పే చర్చలో సుద్దాల విద్యార్థి సాయితేజ. సూర్యాపేటలో పరువు హత్య. పరీక్షకు ముందు ఇంటర్ ప్రశ్నపత్రం మార్పా? చూసిరా, నాలుగు మార్కుల ప్రశ్న అదనం. ఇంటర్ బోర్డు వింత నిర్ణయంతో విద్యార్థుల్లో అయోమయం. పరీక్షలకు ముందు చూడండి. దీనిపై దీనిపైన కూడా మీ అభిప్రాయం రాయండి. పిల్లల జీవితాలతో ఆటల టీబీజీ టీబీజేఏఎం ఎంఏ. దేశంపై పొగాకు పడగ నీడ. ఇది చదవండి అబ్బా తప్పకుండా. ప్యారిస్ ఒప్పందానికి పాత్ర. ఇవి కూడా ఓడించేది భయమే. ప్లీజ్ దయచేసి రాత్రికి వచ్చి చదవండి ఖచ్చితంగా. మీకు ఎవరైనా జాబర్స్ ఉన్న టైం లేకున్నా, అంటే మార్నింగ్ చదివే టైం చాలామందికి ఉంటుంది ఉద్యోగాలు చేసే వాళ్ళకి. సో ప్రైవేట్ సంస్థలలో మనకు పేపర్లు చదవడానికి కూడా టైం ఉండదు, అక్కడ ఇవ్వరు కూడా. లీజర్ పీరియడ్ ఉంటే కూడా మొత్తం కరెక్షన్లు అవేంది అవి అందులోనే పోతుంది. అమెరికా ఆర్థిక సహాయం. ఏ దేశానికైనా దాని ప్రజలు వారి వ్యక్తులే వ్యక్తిత్వాలే బలం. ఐక్యమత్యంగా ఉండే ప్రజలే సుసంపన్నమైన దేశాన్ని నిర్మించగలరు. పోరాటాలు కష్టంగానే ఉంటాయి, కానీ అవే ప్రగతికి సోపానాలు అవుతాయి. లాలా లజపతి రాయ్ రాయ్ దుఃఖారాహిత్యం ఇంత తక్కువ. ఓటు హక్కుతో తమ ప్రతినిధులను ఎన్నుకుంటారు ప్రజలు. అలా ఎన్నికైన నేతలు కొలువు తీరే అత్యున్నత వేదికలు చట్టసభలు. అవి ఏటా తగ్గినన్ని రోజులు సమావేశమై ప్రజా సమస్యలు, చట్టాలపై విస్తృతంగా చర్చించాలి. అప్పుడే ప్రజాస్వామ్యానికి సరైన అర్థం ఉంటుంది. ఇది చదవండి ఇక. ఇగో జార్ఖండ్ ఇరవై మూడు. ఇవేంటి రోజులు, సంవత్సరాలు, అంతకంటే తక్కువ రోజులు కొలువు తీరిన శాసనసభలు. అప్డేట్ అనేవి ఇట్లనే ఉంటాయి, చూసుకోరు జరా. కేంద్ర పద్దుపై అన్నదాతల ఆశలు.
రాజ్కోట్లో ఒక డిస్టిక్ది చదువుతలేను నేను. రాజ్కోటలో ఆడిన ఐదు టీ ట్వంటీల్లో భారత్ నాలుగు గెలిచింది. రెండు వేల పదిహేడులో న్యూజిలాండ్ చేతిలో ఓడింది. రాజ్కోటలోనే తేల్చేస్తారా? తిలక్ హార్దిక్ సిరీస్పై భారత్ కన్ను. ఇంగ్లాండ్తో మూడో టీ ట్వంటీ నేడు రాత్రి ఏడు గంటల నుంచి. చూడొద్దు. భూ బుమ్రాదే టెస్టు కిరీటం. మేటి మహిళ మహిళలే మహిళలే వన్డే క్రికెట్గా మంధాన మంధాన. వచ్చేసింది జాతీయ క్రీడా పండుగ. నేడు అధికారికంగా ప్రారంభం. జాతీయ క్రీడల మాస్కెట్ మౌలి. డెహ్రాడూన్ మట్టిలోని మాణిక్యాలను వెలికితీసే, మారుమూల గ్రామంలోని ప్రతిభను వెలుగులోకి తెచ్చే జాతీయ క్రీడకు రంగం సిద్ధమైంది. ఉత్తరాఖండ్ ఆతిథ్యం ఆతిథ్యమి ఆతిథ్యమిస్తున్న ముప్పై ఎనిమిదో జాతీయ క్రీడలను ప్రధానమంత్రి మోదీ మంగళవారం అధికారులుగా అధికారంగా ప్రారంభిస్తారు. అప్పటికే ఇగో ఇవి కూడా ఇది ఇది క్వశ్చన్సేనండి. ఇవి కూడా ఎప్పుడు వచ్చిందో ఎక్కడొచ్చిందో అని అనుకుంటాం. హాయ్లాండ్లో పోటీలు మొదలయ్యాయి. వచ్చే పద్నాలుగున ముగిసే ఈ క్రీడలకు ఉత్తరాఖండ్లోని ఏడు నగరాలు వేదికలుగా నిలుస్తున్నాయి నిలుస్తున్నాయి. పద్దెనిమిది రోజుల పాటు జరిగే ఈ క్రీడల్లో ముప్పై రెండు క్రీడాంశాలు అథ్లెట్లు పోటీ పడుతున్నాయి. ముప్పై ఎనిమిది జట్ల నుంచి దాదాపు పదివేలకు పైగా అథ్లెట్లు ప్రతినిధులు ఈ క్రీడలో పాల్గొంటున్నారు. అథ్లెట్ల సంఖ్య ప్రకారం చూస్తే ప్రపంచంలోనే ఇదే అతిపెద్ద క్రీడా అతిపెద్ద క్రీడ పాల్గొంటున్నారు. అథ్లెట్ సంఖ్య ప్రకారం చూస్తే క్రీడా టోర్నీ ఉత్తరాఖండ్ ఆవిర్భవించి ఇరవై ఐదవ ఏడాది అవుతున్న సందర్భంగా ఇగో ఇది కూడా క్వశ్చన్ మరి ఇష్టం ఉన్నట్టు ఇవ్వచ్చు. ఈ క్రీడలను ఘనంగా నిర్వహించేందుకు ఆ రాష్ట్రం, ఇక్కడ కూడా అడగొచ్చు, ఎన్నోదని అడగొచ్చు, ఘనంగా ఎందుకు జరిపారు అని అడగొచ్చు. ఆ రాష్ట్ర పక్షి మొనాల్ స్ఫూర్తితో ఈ క్రీడలకు మౌలి మాస్కెట్ను తయారు చేశారు. ఇగో పక్షి పక్షి ఆ రాష్ట్ర పక్షి మోనాల్ స్ఫూర్తితో. ఒలింపిక్ క్రీడలైన athletics, swimming, shooting, wrestling, బ్యాట్మె badminton, hockey, boxing తదితర వాటిలో పాటు సాంప్రదాయ ఆటలు కబడ్డీ, ఖోఖోను నిర్వహిస్తున్నారు. కులరిపయట్లు, యోగాసన, మల్లాఖండ్, రాఫ్టింగ్ను కేవలం ప్రదర్శన కోసమే క్రీడల జాబితాలో చేర్చారు. వీటికి పతకాలు ఇవ్వరు. ఒలింపిక్ పతక విజేతలు విజేతలు స్వప్నిల్ కుసాలే, సరబ్ జోత్, విజయ్ కుమార్ విజయ్ కుమార్ షూటింగ్, లవ్లీనా బాక్సింగ్తో పాటు వంద మిల్లీ హార్డిల్స్ సంచలనం జ్యోతి యర్రాజీ ఈ క్రీడల్లో పోటీపడే అవకాశం ఉంది. చదవండి ఒక్కసారి. అది ఎక్కడ? ఢిల్లీ రంజీ జట్టులో కోహ్లీ. పాక్ను పడగొట్టిన వారికన్. విండీస్దే రెండో టెస్ట్.
టీ ట్వంటీలో చివరగా అవుటైన తర్వాత నాలుగు ఇన్నింగ్స్లో తిలక్ వర్మ చేసిన పరుగులు అవుట్ కాకుండా వరుస టీ టీ ట్వంటీలో ఎక్కువ పరుగులు చేసిన ఆటగాడుగా మార్క్ చాప్మాన్ రెండు వేల ఇరవై మూడులో రెండు వందల డెబ్బై ఒకటి న్యూజిలాండ్ పేరిట ఉన్న రికార్డులను అతడు తిరగరాశాడు. యూనియన్ బ్యాంక్ లాభాలలో ఇరవై ఎనిమిది శాతం వృద్ధి. ఫార్మా షేర్లకు ట్రంప్ సెగ. ట్రంప్ సుంకాలతో మదుపర్ల బేజారు. తెలుగు రాష్ట్రాల్లో యాభై కొత్త శాఖలు. సెబీకి త్వరలో అధిపతి. అమరావతి పరిధిలో పది కొత్త శాఖలు. బ్యాంకింగ్ వ్యవస్థలోకి భారీగా నిధులు. రిజర్వ్ బ్యాంక్ చర్యలు. జీవో నలభై ఆరు కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీం నోటీసులు. పెద్దాసుపత్రుల్లో పరికరాల కరువు. మూడు ఎమ్మెల్సీల స్థానాల్లోనూ భాజపా నెగ్గాలి. రేపు మంత్రి కోమటిరెడ్డితో ముఖాముఖి. వేరుశనగ ధర తగ్గించారంటూ దాడి. మూస్తే కంటైనర్, తెరిస్తే ఆస్పత్రి. ఫోన్ ట్యాపింగ్ కేసులో తిరుపతన్నకు బెయిలు. పాత, కొత్త కాంగ్రెస్ నేతల్లో సఖ్యత కరువు. పటాన్చెరు మాట్లాడుతున్న నాగోబా జాతరకు అన్ని ఏర్పాట్లు సీవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు. నాగోబా జాతర సందర్భంగా భక్తులకు రాష్ట్ర ప్రభుత్వం అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. దేశంలోనే రెండవ అతిపెద్ద గిరిజన జాతర నాగోబా అని పేర్కొన్నారు. మొస్రం శంషి వంశీయులు మొన్న కూడా ఇచ్చిర్రు. ఆధ్వర్యంలో జరిగే ఐదు రోజుల జాతరలో ఐదు రోజుల జాతరలో నాగోబా ఆశీస్సులను భక్తులు తీసుకోవాలని ఆకాంక్షలను ఆకాంక్షించారు. అధికారికంగా అధికారికంగా నిర్వహిస్తున్న జాతరను అవసరమైన అన్ని ఏర్పాట్లకు అధికారులు పూర్తి చేశారని ముఖ్యమంత్రి సోమవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. మంత్రి కొండా సురేఖ కూడా నాగోబా భక్తులకు శుభాకాంక్షలు తెలిపారు. తుమ్మడి హెట్టికి ప్రయ ప్రయ ప్రత్యామ్నాయం పరిశీలించలేదు. ఇంకేమున్నాయిడా? ఇంకేం లేవు, ఇవాళ ఏం లేవు. మాలపు మా పాలమూరు అభివృద్ధికి అడ్డుపడింది కేసీఆర్ కుటుంబమే. మాదిగల ఆకాంక్షను చాటేందుకే లక్ష డప్పులు, వేల గొంతులు. వర్గీకరణపై రేవంత్ వేగానికి కాంగ్రెస్ అధిష్టానం బ్రేకులు. ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మంద కృష్ణ మాదిగ.
మరో రకం పక్షవాతం. ఒకసారి చూడండి ఆరోగ్యం కోసం కూడా. సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించే నానో పదార్థం. నాలో భారత్ డిఎన్ఏ ఉంది. ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో. ఇండోనేషియా అధ్యక్షుడు ఎవరు? ప్రబోవో సుబియాంతో. ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్లో అమల్లోకి ఉమ్మడి పౌరస్మృతి. ఉమ్మడి పౌరస్మృతి అమలు చేస్తున్న తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ ఆవిర్భవించింది. తప్పకుండా క్వశ్చన్ దిగుతుంది ఇలాగెళ్ళి. సోమవారం నుంచి ఈ శక్ ఈ చట్టం అమల్లోకి వచ్చిన వచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వము ప్రకటించింది. యూసీసీ పోస్టర్ను ఆవిష్కరిస్తున్న పుష్కర్ సింగ్ ధామి. అజ్ఞానంతోనే యూసీసీని వ్యతిరేకిస్తున్నారు ధాన్ఖాడ్. ఇంకేమున్నాయి ఇక్కడ? ఈరోజు ఏం లేవు, కొంచెం ఇవే. వేసవిలో కైలాస మాన సరోవర్ యాత్ర పునఃప్రారంభం. భారత్ చైనా నిర్ణయం. మహాకుంభమేళలో స్నానమాచరించిన అమిత్ షా. గంగలో మునకతో దారిద్ర్యం నశిస్తుందా? హిమాచల్ ఐజీపీకి జీవిత ఖైదు. ట్రంప్తో ఫోన్లో మాట్లాడిన మోదీ. అమెజాన్కు నూట రెండు కోట్ల ఊరిడి చూడురి. బాలలకు భానుడి ప్రసాదం. సృష్టిలోని ప్రతి జీవికి సూర్యోదయం ఘడియలు అమృత సమయం. ఉషోదయ వేళలో ప్రత్యక్ష. ఇప్పుడు అందరికీ డి విటమినే తక్కువ అవుతుంది. ఏ డాక్టర్ దగ్గర పోయినా డి విటమినే రాస్తున్నాడు. ఎందుకంటే పనులు చేసుడు బాగా, ప్రొద్దున లేవాలి, ఉరకాలే, రావాలి, ఇటు ఎండ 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 తక్కువ అవుతుంది. తెలంగాణ హక్కులు కాపాడండి. పదవి విరమణ సొమ్ము విడుదలలో జాప్యం తగదు. మొక్కలు ఎండిపోతున్నాయి మిర్చి రైతుకు. ముప్పై ఒకటిన గద్దర్ జయంతి ఉత్సవాలు. రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ ఫౌండేషన్ సంయుక్తంగా గద్దర్ డెబ్బై ఏడవ జయంతి ఉత్సవాలను ఈ నెల ముప్పై ఒకటిన రవీంద్ర భారతిలో నిర్వహిస్తున్నట్లు ఫౌండేషన్ చైర్మన్ గుమ్మడి సూర్యకిరణ్ తెలిపారు. సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో సోమవారం జయంతి వేడుకల గోడ పత్రికను మీడియా అకాడమీ మాజీ చైర్మన్ అల్లం నారాయణ, ఇది కూడా ఒకసారి ఇచ్చిండు మీడియా మాజీ చైర్మన్లు, ఈయన మాజీ చైర్మన్ టెట్టులు ఇచ్చిండు టెట్టుల మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ కాంగ్రెస్ నేత గ్రూప్స్లో కూడా ఇచ్చిండు. అద్దంకి యాదకర్ పేపర్ల వల్ల ఏంటి ఏమంటారు చైర్మన్లు కూడా గుర్తు పెట్టుకోవాలి. అనీషాకు చిక్కిన విద్యుత్ శాఖ ఏముంది? భారాస కాంగ్రెస్ ప్రతి అవకాశం ఏం లేదు ఇక.
ఉపాధ్యాయ సర్వీస్ నిబంధనలను రూపొందించాలి, విద్యాశాఖ కార్యదర్శి వినతి. బోధనా సిబ్బంది పదవి విరమణ వయోపరిమితి పెంచాలి. తెలంగాణలోని విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న బోధనా సిబ్బంది పదవి విరమణ వయోపరిమితిని పెంచాలని రాష్ట్ర వ్యవసాయ శాస్త్రవేత్తల సంఘం ప్రభుత్వాన్ని కోరింది. ఏం లేదండి, అయిపోయింది. హోండా ఉంటే కొనుర్రి, అదే తక్కువనటే. అగ్వా అగ్వా ఎనభై మూడు వేల ఎక్స్ షోరూమ్ ధర, ఎనభై లక్ష రూపాయలు కూడా లేదు, ఎనభై మూడు వేల ఐదు వందల ఐదు యాభై రూపాయలట. ఈ యాభై రూపాయల మీద అటు ఇటు చేసి తీసుకోరు, మస్తు ఉంది కదా హీరో. ఓకేనా? ఓకే మరి ఇంతే ఏం లేదు. ఇక లాస్ట్కు ఈరోజు ఉన్నాయండి నాగోబాది అన్నోది అదో ఉన్నది, ఒక నాలుగైదు క్వశ్చన్స్ వెళ్తాయి ఇవాళ. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తెలుగు థర్డ్ నుంచి టెన్త్ వరకు ఉన్నాయండి, సోషల్ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉన్నాయి. ఇంకా ఖండాలు కూడా ఇంకా నేను చేశాను, చేయమని చెప్తున్నారు, రోజు చేస్తానండి. ఇంకా మీరు ఏ భయపడొద్దు, ఏ తమ్నేళ్ళు చూసినా కూడా వస్తాయా రావా, ఎలా ఎప్పుడు ఎట్లా ఎట్లా వస్తుంది, ఏం తప్పు చేసినాం, ఇవన్నీ చూసి అసలు అది ఫోకస్ చేయరు. కంటెంట్ చదువురు ఫస్ట్. కంటెంట్ కంటెంట్ ఎవరిది గురుకుల వచ్చినా, మోడల్ స్కూల్స్ వచ్చినా, డిఎస్సి వచ్చినా ఫస్ట్ మనం ఏం కావాలి, కంటెంట్ మీద మొత్తం ఫోకస్ చేయాలి. కంటెంట్కి ఎంత నలభై నాలుగు పైన వచ్చిన వాళ్ళకి నలభై నాలుగు మార్కులు వచ్చినాయి మొన్న జాబ్ వచ్చిన వాళ్ళకు కంటెంట్లో. ఓకే, సో దాన్ని ఇచ్చిపెట్టొద్దు. ఇప్పుడు ఏం టైం లేదని అనుకోకండి, ఖచ్చితంగా వస్తాయి. గురుకుల ఉన్నా మన సబ్జెక్టుకు సంబంధించింది, మోడల్ స్కూల్ అయినా మన సబ్జెక్ట్ సంబంధించింది, డిఎస్సి అయినా మనకే. కాకపోతే ఇప్పుడు గురుకులకైతే మెథడ్ వంద మార్కులు ఉన్నది, డిఎస్సికి అయితే పది మార్కులు ఉన్నది. పది మార్కులు పది మార్కులు కూడా వంద మార్కులు చదవాలి, వంద మార్కులకు అది చదవాలి. ఓకే, దీనికేమో మొత్తం ఈ పిఐ ఎట్లుంది దీనికి డిఎస్సికి అంత పెద్ద బుక్ ఉన్నది, పది మార్కులు. ఓకే, మెథడ్ మొత్తం గురుకులాకైతే వంద మార్కులు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి కంటెంట్ మొత్తం ఫర్ర ఆడించేటట్టు ఉండరు, కన్ కంటెంట్ మొత్తం రఫ్ ఆడించాలి ఇక కంటెంట్లో. ఓకే, ఏ అస్సలు బాధపడొద్దు, టెన్షన్ తీసుకోవద్దు. తక్కువ మార్కులు వచ్చినా అరవై వచ్చినా పాస్ ఉన్న పాస్ అయిన వాళ్ళకి అరవై వచ్చినా, డెబ్బై ఐదు వచ్చినా, ఇక తొంభై మార్కులు వచ్చినా డిఎస్సికి ఎలిజిబుల్ అంటే చదువుడు స్టార్ట్ చేయరు. దేనికో ఒకదానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. టెన్షన్ తీసుకోవద్దు, అయిపోయిన దాని గురించి ఆలోచించొద్దు. ఓకే, అయిపోయిన దాని గురించి ఆలోచించొద్దు, మన చేతిలో లేని దాని గురించి కూడా ఆలోచించొద్దు. మన చేతిలో లేదు అంతే, అయ్యో ఇంత రాస్తూ ఒకటి నేను గంత రాస్తూ ఒకటి గంత రాదు ఇంత రాదు అంతే, అది వదిలేయాలి కాదు, ఇంతే వచ్చేది ఏందో చూసుకోవాలి. ఓకే, నెక్స్ట్ కూడా వేస్తాడు మళ్ళీ డిఎస్సి వరకు వేసి మళ్ళీ టెట్ వేస్తాడా ఏమన్నా వేస్తాడా, పైసలు రావాలంటే వేయాలి కదా టెట్, మళ్ళీ ఓ వెయ్యి రూపాయలు పెట్టి వేస్తే వస్తుంది టెట్. చూద్దామా, టెన్షన్ మాత్రం తీసుకోకండి, భయపడకండి, ఖచ్చితంగా మనం ప్రయత్నిస్తేనే వస్తుంది అది. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching, bye, take care. Once again comments రాస్తున్నా, లైక్ చేస్తున్నా, సబ్స్క్రైబ్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.